కోట్లు. అంటే రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు అధికంగా, నూట ఐదు పర్సెంట్ ఎస్కలేషన్, నూట ఐదు percent escalation. Hindu Hindu paper clipping, మళ్ళా వేరే పేపర్ పెడితే బాగుండదు కదా, కొద్ది గొప్ప క్రెడిబుల్ పేపర్ పెడదాంలే అని చెప్పి హిందూని చూపిస్తాను. స్క్వేర్ ఫీట్ ఎంత తెలుసా? ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయి. అడుక్కు స్క్వేర్ ఫీట్కు construction cost eight thousand nine hundred and thirty one, తొమ్మిది వేల రూపాయల దగ్గర దగ్గర స్క్వేర్ ఫీట్కి కాస్ట్. వీళ్ళు ఏమైనా బంగారంతో కడతానారా, ఏమన్నా వెండితో ఏమన్నా పూతలేస్తా ఉన్నారా? నాకైతే అర్థం కావడం లేదు. ఇటుకే కదా పెట్టేది. ఇదే గవర్నమెంట్లో ఇదే గవర్నమెంట్లో ఇతర వర్కుల కోసం ఇతర వర్కుల కోసం గవర్నమెంట్ ఎస్ఎఫ్టీకి ఎంత ఇస్తా ఉందో తెలుసా? అన్ని ట్యాక్సులు కలిపి రెండు వేల ఐదు వందలు ఇవ్వడంలా, అన్ని ట్యాక్సులు కలిపి రెండు వేల ఐదు వందలు ఇవ్వడంలా. ఇంకా ముందుకు పోదాం. ఇప్పుడున్న తాత్కాలిక అసెంబ్లీ, ఇప్పుడున్న అసెంబ్లీ ఆల్రెడీ ఒక అసెంబ్లీ బిల్డింగ్ ఉంది, ఇప్పుడు ఆల్రెడీ ఒక సచివాలయం బిల్డింగ్ ఇప్పుడు ఉంది. కరెంట్లీ we have existing సచివాలయము, existing assembly building అంతా కలిపి ఇప్పటికే ఆరు బ్లాకుల్లో ఆరు లక్షల ఎస్ఎఫ్టీలో ఇప్పుడు ఉంది. ఆరు లక్షల ఎస్ఎఫ్టీలో ఆరు బ్లాకుల్లో ఇప్పటికే ఇప్పుడు ఇప్పటికే ఎగ్జిస్టింగ్ అసెంబ్లీ, ఎగ్జిస్టింగ్ సచివాలయం ఇప్పటికే ఉంది. ఇది ఉండగానే ఇది ఉండగానే కొత్త సచివాలయం కడతాడంట, కొత్త అసెంబ్లీ మళ్ళీ కడతాడట, హెచ్ఓడి ఆఫీసులు, ఈ కొత్త సెక్రటేరియట్ హెచ్ఓడి ఆఫీసుల కోసం కొత్తగా కట్టబోయే, కేవలం ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్టబోయే సెక్రటేరియట్, మళ్ళీ కొత్తగా హెచ్ఓడి ఆఫీసులు అన్నీ కూడా ఆ సెక్రటేరియట్లో పెట్టడానికి ఈ మనిషి యాభై మూడు లక్షల యాభై ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ కడుతున్నాడు. ఆరు లక్షల ఎస్ఎఫ్టీ ఇప్పుడు ఆల్రెడీ ఉంది. అన్ని హెచ్ఓడీలు కలుపుకున్న, సెక్రటేరియట్లో ఉన్న స్టాఫ్ మొత్తం తీసుకున్న అంతమంది కలిసినా కానీ పన్నెండు వేల మంది లేరు.
ఆ పన్నెండు వేల మంది ఇప్పటికే ఆ ఆరు లక్షల ఎస్ఎఫ్టీలో పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈయన యాభై మూడు లక్షల యాభై ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ కడతా ఉన్నాడు. ఆ పన్నెండు వేల పన్నెండు వేల మంది మారరు కదా, ఈయన స్క్వేర్ ఫీట్ ఎక్కువ కడితే మాత్రం నెంబర్ ఏమో అదేమో మారదు కదా. హెచ్ఓడీలు అన్ని షిఫ్ట్ చేసినా కానీ ఆ నెంబర్ అయితే మారదు కదా, ఇప్పుడు ఉండే నెంబరే కదా అది, అదే ఆరు లక్షల ఎస్ఎఫ్టీ. మరి ఎందుకు కడతా ఉన్నట్టు? ఎందుకంటే అమరావతి ఇలానే కొనసాగాలి, నిరంతరం కాంట్రాక్ట్లు ఉండాలి, నిరంతరం ఈయనకు పనులు జరుగుతూ ఉండాలి, నిరంతరం వాళ్ళు బిల్లుకు బిల్లులు ఇస్తూ ఉండాలి, నిరంతరం వాళ్ళు డబ్బులు ఈయనకి వెనక్కి ఇస్తూ ఉండాలి. ఇది నిరంతరం జరుగుతూ ఉండాలి. హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో కేసీఆర్ కట్టాడు ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టీలు. కేసీఆర్ కట్టిన సచివాలయం సెక్రటేరియట్, అక్కడ కూడా అన్ని హెచ్ఓడీస్ అక్కడ షిఫ్ట్ అయినాయి, అన్ని హెచ్ఓడీస్ అక్కడ కూడా షిఫ్ట్ అయినాయి. ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టీ ఆరు వందల పదహారు కోట్ల రూపాయలతో కేసీఆర్ ఈ మధ్యకాలంలోనే అడగట్టాడు. సెక్రటేరియట్తో పాటు మొత్తం హెచ్ఓడీస్ అన్నీ కూడా అక్కడ షిఫ్ట్ అయినాయి. మరి నేను అడుగుతా ఉన్నా, ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు అంటే సరేలే పోనీలే, ఆరు లక్షలు కాకపోతే ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు పెడతా ఉన్నాడు, సరేలే పోనీలే అనుకోవచ్చు. కానీ యాభై మూడు లక్షల యాభై ఏడు వేల ఎస్ఎఫ్టీ ఏంది స్వామి? ఇప్పటికే ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టు. ఇప్పటికే కట్టి ఉన్న సచివాలయం, కట్టి ఉన్న సెక్రటేరియట్ నూట డెబ్బై మూడు కోట్లు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న ఇప్పటికే కట్టి ఉన్న హైకోర్టు నూట డెబ్బై మూడు కోట్లు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న సెక్రటేరియట్ మరో మూడు వందల కోట్లు, మొత్తంగా ఈ ఆరు వందల కోట్లు గంగపాలు.